మ్యాటర్ ఏంటంటే మా ఫ్యామిలీలో ఒక ఇష్యూ అయింది. నన్ను కొన్ని మాటలు అనేసింది, అది నాకు చాలా హర్టింగ్ అనిపించింది. నేను చాలా ఏడ్చిన. అమ్మేస్తున్నా అమ్మేసిన తాగడానికి అనగానే నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది. నువ్వు కార్ తీసుకోకుండా వచ్చినవే అనుకో వైజాగ్ ఇంటికి అస్సలు మంచిగా ఉండదు, ఫిక్స్ అయిపోయింది.
ఆమె కోసం పోలేను, ఆమె కోసం గొడవ పెట్టుకున్నాను.
అవును, గొడవ అయినప్పుడు ఎందుకు దెంగేస్తారా? నీకేమైనా అక్కడ ఎవరు నన్ను పెట్టుకున్నావా లేకపోతే ఎవరైనా ఉంచుకున్నావా? నాకు అర్థం కాదు.
ఏ పిచ్చి లేచింది అక్క నాకు.
అంతే ఇక అన్నిటితో ఇప్పటితో అంతా క్లియర్ అయిపోయినట్టే అన్నది.
ఉమ్, సరే నేను కారుతో హైదరాబాద్కి వస్తున్నా, నేను ఇడిచిపెట్టేయచ్చా ఆమెని?
నాకు వీడియో క్లిప్ కావాలి. ఇప్పటిదాకా ఏం చేస్తున్నాడు ఏమన్నా అంటే ఆ పిల్లనే క్వశ్చన్ చేయాలి.
సరే అక్క, అక్క నమ్మకం లేకపోతే లైట్ తీసుకోర్రు.
Hi hello guys, welcome back to our channel. So ఈ వీడియో వచ్చేసి ఏ ఛానల్లో పడుతుందో నాకు తెలియదు గైస్. సో నేను మా ఇంటి దగ్గర ఉన్నా. నేను మా ఇంటికి ఎందుకు వచ్చిన రీజన్ ఏంది అంటే, ఆ రోజే నేను చెప్దాం అనుకున్నా. నేను ఆ రోజు మార్నింగ్ నేను చిత్రపురి పోయినా, అక్కతో డిస్కస్ చేసిన. డిస్కస్ చేసిన తర్వాత సాయి వచ్చిన తర్వాత సాయికి చెప్పిన తర్వాత కూర్చోబెట్టి చెప్పిన తర్వాత నేను మా ఇంటికి వద్దాం అనుకున్నా. అప్పటికే నేను ఫుల్ ఏడ్చుకుంటా, నేను సఫర్ అవుతున్నా నేను మా ఫ్యామిలీ వల్ల. దానికి ఇందులో ఈయన వచ్చి ఒక ప్రాంక్ చేసి అది చేసి రింగు కుదబెట్టిన అది చేసిండో అది ఇది అన్నాడు. నేను నిజంగా కుదబెట్టిండేమో అనుకో, నేను ఇంకా సీరియస్ అయిపోయి ఆ రింగ్ నా వాడిచ్చిన రింగ్ కూడా నేను వాడికి ఇచ్చేసిన. సో నేను మళ్ళీ ఫ్లాట్కి వచ్చిన తర్వాత కూడా వాడికి మంచిగా చెప్దాము అనే లోపే మళ్ళీ కెమెరా పట్టుకొని వచ్చిండు గైస్. నాకు ఇంకా అస్సలు నచ్చలేదు, అందుకోసమే నేను అట్లా చెప్పి వచ్చేసి నేను వెళ్ళిపోతున్నా. మా ఫ్యామిలీ రీజన్స్, మా ఫ్యామిలీ వల్ల, ఇంకా నువ్వు పూలదండలు వేసిన వేసినావు కదా దానివల్ల అని చెప్పి నేను వచ్చేసిన. అసలు మ్యాటర్ ఏంటంటే మా ఫ్యామిలీలో ఒక ఇష్యూ అయింది. ఆ ఇష్యూ వల్ల నేను మా ఇంటికి రావాల్సి వచ్చింది. అది నేను ఆయనకి మంచిగా చెప్పి వద్దాం అనుకున్నా, బట్ ఆయన ప్రాంక్ చేసే లోపు నాకు ఇంకా కోపం వచ్చి నేను వచ్చేసిన. మళ్ళీ అందులో మేము మా యానివర్సరీ వీడియో కొట్టినాం కదా, అందులో తను పూలదండలు వేసి ఎంగేజ్మెంట్ అది ఇది అన్నాడు కదా, అది కూడా చిన్నగా పక్కన వాళ్ళు మాట్లాడుకొని మా మమ్మీకి ఒకటి చెప్పడం, మా మమ్మీ మా మమ్మీ ఏడ్చుకుంటా నాకు కాల్ చేసి నన్ను కొన్ని మాటలు అనేసింది. అది నాకు చాలా హర్టింగ్ అనిపించింది, నేను చాలా ఏడ్చిన.
సో దాని గురించి అది సాయి మ్యాటరే కాకుండా ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి గైస్ మా ఫ్యామిలీలో. ఫ్యామిలీ అనగా ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటుంది కదా, దాన్ని మీరు ఎందుకు ఒక లెక్క తీసుకుంటారు నాకు అర్థం అవ్వట్లేదు. ఏదో మాకు బ్రేకప్ బ్రేకప్ అయినట్టు, బ్రేకప్ అని కాదు, నేను వస్తున్నా అని చెప్పి కోపంలో ఆయన అట్లా అనేసిండు నన్ను. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా నేను ఆయన కాల్ చేసిన, ఆయన కాల్ చేసి ఆయన ఏమంటున్నాడు, నేను వైజాగ్ వచ్చిన, అయితే ఏంది నీకు చెప్పాలా ప్రతి ఒక్కటి, నేను నీకు ఎందుకు చెప్పాలి, నేను ఏమైనా నీ నువ్వేమైనా నా పెళ్ళాన్వా, నీకు నాకేమైనా పెళ్ళయిందా, నాకు నువ్వు చెప్పే రైట్స్లో నువ్వు వెళ్ళిపోయినప్పుడు నేను వెళ్ళిపోతాను అంటున్నా. అంటే ఇప్పుడు నేను నేను వచ్చేసినాను కోపంతో ఆయన వైజాగ్ పోయిండు. వైజాగ్ ఎందుకు పోయిండో నాకు తెలియదు. మళ్ళీ నేను సెకండ్ టైం కాల్ చేస్తే నా కాల్స్ ఆన్సర్ ఇవ్వట్లేదు. మళ్ళీ కాల్ చేసిన తర్వాత నేను అడిగిన, ఏ రీజన్ మీద పోయినావు నువ్వు వైజాగ్, గొడవ అయిన తర్వాత వైజాగ్ పోవడం ఏంది, ఎంతవరకు కరెక్ట్ అంటే అప్పుడు అన్నాడు, లేదు నేను కారు కోసం వచ్చిన, కారు ఇక్కడ ఉందని తెలుసు కదా నీకు, చాలా రోజుల నుంచి కారు తీసుకోదామని వచ్చిన అని అన్నాడు. సో ఓకే కారు తీసుకోదామని వచ్చినాడు, నేను కాల్ లిఫ్ట్ చేసినప్పుడు నాతో మంచిగా మాట్లాడి చెప్తే నేను ఊరుకుంటా కదా, లేదు నువ్వు పోయినప్పుడు లేదా అది ఇది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. అయినా నేను అరే ఎందుకు నాన్న అట్లా మాట్లాడుతున్నావు చెప్పు ఏమైంది, నేను చెప్పుకో నేను చెప్పి మంచిగా చెప్పొద్దాం అనుకునే లోపు నువ్వు ప్రాంక్ చేసినావు, మళ్ళీ నేను చెప్దాం అనే లోపు మళ్ళీ కెమెరా పెట్టినావు, నా మాట ఇంటలేవు, నువ్వే వెళ్ళిపో అని చెప్పి నువ్వే లగేజ్ బయట వేసిన తర్వాత నేను ఇంకేం చెప్పాలి ఆయనకి. మా ఇద్దరికైతే బ్రేకప్ కాలేదు గైస్, జస్ట్ నేను మా ఇంటికి వచ్చేసిన ఆ మీద కోపంతో ఆయన వై వైజాగ్ పోయిండు, ఆ కార్ కోసం పోయినా అని చెప్తున్నాడు. ఇన్కేస్ ఆ కార్ తీసుకోకుండా వాడు హైదరాబాద్ వస్తే అస్సలు మంచిగా ఉండదు సాయి, నేను కెమెరాకే చెప్తున్నా, నువ్వు కార్ తీసుకొని ఇక్కడికి రావాలి, నువ్వు ఏ రీజన్ రీజన్ మీద పోయినావో నాకు తెలియదు, నువ్వు నాకు చెప్పింది నేను కార్ తీసుకోవడానికి పోయినా అని చెప్పి నువ్వు చెప్పినావు. సో ఇది ఏ ఛానల్ అప్లోడ్ అవుతుందో కూడా నాకు తెలియదు గైస్. ఇంకొకటి నేను నేను మోనికాకి కాల్ చేసి చెప్తా, అక్క మీరు కూడా సగం వీడియో మాట్లాడి పెట్టేసేయండి అక్క, నేనైతే ఒక కొంచెం అయితే నేనైతే నా తరపున అయితే మా ఫ్యాన్స్కి చెప్పుకున్నా. సో మీరేం టెన్షన్ పడకండి గైస్, మాకైతే బ్రేకప్ కాలేదు, చిన్న మా ఫ్యామిలీ ఇష్యూ వల్ల నేను రావాల్సి వచ్చింది. కొన్ని రోజులు నేను బ్రేక్ తీసుకుంటా, ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నేను బ్రేక్ తీసుకుంటా ఖచ్చితంగా, ఎందుకంటే ఫ్యామిలీతో నేను మాట్లాడాలి కాబట్టి. దానికి ఆ పూల దండలది కూడా కొంచెం ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు మా ఇంట్లో వాళ్ళకి. మా మా మమ్మీ కొంచెం ఏదో ఆలోచించుకొని ఏదో నాకు అనేసి నేను అది హట్టింగ్లో నేను ఏడుచుకుంటా అట్లా ఉన్నా నేను. దాంట్లో వచ్చిన ప్రాంక్ అనేసరికి నాకు ఇంకా చాలా లిటరరీ నాకు చాలా కోపం వచ్చేసింది. రింగ్ అమ్మేస్తున్నా అమ్మేస్తున్నా అమ్మేసిన తాగడానికి అనగానే నాకు దిమాగ్ ఖరాబ్ అయిపోయింది.
నా పంచాయతీలే నా పంచాయతీలు ఉంటాయి, ఈయనదొక పంచాయతీ ఉంటాయి ప్రతిసారి. సో మాకైతే బ్రేకప్ ఏం కాలేదు గైస్, మీరు ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు బ్రేకప్ అయినట్టు. బ్రేకప్ అయితే కాలేదు, ఇది చిన్నగా ఒక టాపిక్ మాత్రమే అంతే. దానికి సాయి పెద్దగా చేసేసిండు, ఇంకా ఏం లేదు గైస్. సాయి నేను నీకు మళ్ళీ చెప్తున్నా, నువ్వు వైజాగ్ ఎందుకు పోయినావో నాకు తెలియదు. నువ్వు కార్ కోసం అని చెప్తున్నావు, నువ్వు కార్ తీసుకోకుండా వచ్చినవే అనుకో వైజాగ్ ఇంటికి, అస్సలు మంచిగా ఉండదు, ఫిక్స్ అయిపోయింది. ప్రతిసారి గొడవ అయిపోగానే వైజాగ్ పోవడం ఏందో నాకు అర్థమవుతలేదు. మళ్ళీ నేను కాల్ చేస్తే వాడు గట్టి గట్టిగా నా మీద ఒరుగుతున్నాడు, ఫోన్ కట్ చేసేస్తున్నాడు. సో కార్ తీసుకొనే రానా అన్న నువ్వు, నేను నిన్నేమనట్లేదు, నువ్వు కార్ తీసుకొని రాకపోతే అప్పుడు చెప్తాను నేను నీ సంగతి. సో ఇది ఏ ఛానల్ అప్లోడ్ అవుతుందో నాకు తెలీదు. కొన్ని డేస్ అయితే నేను వీడియోస్ అయితే చెయ్యలేను గైస్. మా ఇంట్లో సిచ్యువేషన్ కొంచెం డేంజర్గా ఉంది, మా ఇంట్లో వద్దు అంటున్నారు ప్రతి ఒక్కటి నాతోటి. సో దాని గురించి మీకు చెప్దామని కెమెరా ముంగటికి వచ్చినాం. మీరైతే అస్సలు టెన్షన్ పడకండి, నేను ఖచ్చితంగా వీడియోస్ కూడా చేస్తా. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే గ్యాప్ తీసుకుంటా. So I love you so much, I miss you అందరికీ ఫ్యాన్స్కి. ఇన్స్టాగ్రామ్లో అయితే నేను ప్రతి ఒక్కరికి టచ్ అయి ఉంటా గైస్. సో ఇది ఏ ఛానల్ అప్లోడ్ అవుతుందో నాకు తెలీదు. నేను మోనికకి వాళ్ళకి కూడా ఈ వీడియో అయితే కంటిన్యూ చేయమని చెప్తా. బాయ్.
హాయ్ గైస్, యాక్చువల్గా ఏంటంటే నిన్న Sana నాకు వీడియో క్లిప్ పంపించిందిరా. ఏమైంది మళ్ళీ మన బ్రేకప్లు కథలు దెంగుతురా అని అంటే, లేదు అట్లాంటి ఏం లేవు, మా ఇంట్లో కొంచెం చిన్న సిచ్యువేషన్ బాగాలేదు, అంటే చిన్న అంటే చిన్నది కాదక్క, మీకు ఎవరికి చెప్పుకోలేకపోతున్నా, మీ ఇంట్లో మా ఇంట్లో అంటే Sana చెప్పిన దాంట్లో ఏంటంటే Sana ఎప్పుడు వీడియోలలో వాళ్ళ ఫ్యామిలీని లాగలేదు కదరా, ఈడేమో దెంగేసిండు, ఈడు మెంట కూడా ఏం అర్థం కాదు. ఈ సాయిగాడిని చూస్తే అప్పుడు ఫోన్ చేయి, ఆ క్లిప్ పంపించి నువ్వు ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేయాలి, వీడియో అప్లోడ్ చేయాలంటుంది.
చాలా ఇంక ఫోన్.
పబ్లిక్కి ఒక క్లారిటీ కావాలి, నేనేం వెళ్ళలేను, నేను బాగానే ఉన్నా, కానీ వాడెందుకు వెళ్ళిండు అది ఇదని సీరియస్ అయింది ఆ పిల్ల. ఆ పిల్ల క్లిప్ ప్లే అవుతూ ఉంటుంది చూడండి. రిపు కథలన్నీ దెంగుకుంటూ కూర్చుంటాడు ఆడ ఈడ.
చెప్పురా.
హలో ఏంద్రా ఈ పిల్ల ఫోన్ చేసి ఏమేమో వీడియోలు అప్లోడ్ చేయాలని నాకు క్లిప్పులు పంపిస్తుంది, ఏం చేస్తున్నావు సాయి నాకు అర్థం కాదు, చిరాకు దెంగిపిస్తావు ప్రతిసారి.
చెప్పు.
నువ్వు ఎందుకు పోయినా వైజాగ్, దేనికి ఏ పర్పస్ అయినా చెప్పవా నాకు?
నేనేం చేస్తున్నా అక్క? అక్క నేను నేను ఆమె కోసం పోలేను, ఏదో ఆమె కోసం గొడవ పెట్టుకున్నాను.
ఆ నువ్వు గొడవ అయినప్పుడు ఎందుకు దెంగేస్తావా? నీకేమన్నా అక్కడ ఎవరు నన్ను పెట్టుకున్నావా లేకపోతే ఎవరైనా ఉంచుకున్నావా నాకు అర్థం కాదు.
ఏ పిచ్చి లేచింది అక్క నాకు. కారు కోసం వచ్చిన పోలీసులు పట్టుకున్నారు, ఫోన్ వచ్చింది నాకు.
మరి ఏదిరా కార్ ఏది ఎప్పుడు ఒక రోజులో పోయేస్తా అన్నావు నువ్వు, నాకు ఎప్పుడు నాకైతే ఒక రోజులో అని చెప్పినావు, ఇప్పుడు నాకు కనిపించలేవు. ఆ పిల్లనేమో మా ఇంట్లో పరిస్థితులు బాగాలేవు నేను ఏమి కానీ ఎక్కెక్కి ఏడుస్తుంది ఆ పిల్ల. ఆ పిల్ల వీడియో క్లిప్పులు పంపించుకుంటే అప్లోడ్ చేయండి అది ఇది అని మాట్లాడుతుంది.
తెలియకుండా చేయకుండా మాట్లాడతారు, ఆమెకు తెలియదు.
సరే రా నువ్వు నాకు ఇప్పుడు నాకు Sana ఒక మాట అన్నది వీడియోలు అన్నది, నేను ఆ వీడియో క్లిప్ చూసిన, సాయి అడిగిన కార్తో హైదరాబాద్లో అడుగు పెట్టకపోతే అంతే ఇక అన్నిటితో ఇప్పటితో అంతా క్లియర్ అయిపోయినట్టే అన్నది.
ఉమ్, సరే నేను కారుతో హైదరాబాద్కి వస్తున్నా, నేను ఇడిచిపెట్టేయచ్చా ఆమెని?
నాకు వీడియో క్లిప్ కావాలి.
నువ్వు అదే రెడీగా ఉండకు, అర్థమవుతుందా? ఏమన్నా పని పెట్టుకొని లవ్ చేసినావు ఆరా సుల్లిగా, నాకు అర్థం కాదు.
ఆ, మరి ఆమె కూడా అదే రెడీ ఉండొద్దు, ఆమె కూడా అనొద్దు, ఆమె కూడా అనొద్దు మరి విడిపోడు విడిపోడు అని.
ఊకే విడిపోవడం ఏంద్రా?
అదేమన్నా నిన్ను వదిలేసిపోతాను అయిందారా? అంత సీన్ చేసినావు నాకు అర్థం కాదు. మొన్న కూడా వీడియోలో అదేమన్నా నిన్ను వదిలేస్తా అన్నదా? ఇంట్లో పరిస్థితి వల్ల అంటే ఏమైంది కన్నా, ఎట్లా అని కూర్చొని మాట్లాడాల్సిన నువ్వే అంత ప్రెజర్ ఇస్తా ఆ పిల్లకి, ఎట్లా చేస్తుంది ఆ పిల్ల? ఆ పిల్ల ఎప్పుడైనా వాళ్ళ ఫ్యామిలీని వీడియోలోకి లాగిందా?
అక్క ఇగో వద్దక్క, మాట్లాడకుర్రి మీరు కూడా అట్లనే.
నువ్వు నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నాకు ఆ
సరే ఎంత ఎప్పుడు వస్తున్నావు రాను?
అక్క చెప్పాలి.
కార్ది నిజంగా నాకు నమ్మకం లేదురా. ఆ పిల్ల ఆ పిల్ల ఆ పిల్ల చెప్పిందే కరెక్ట్.
ఫస్ట్ ఈడు ఎప్పుడు వస్తున్నాడు?
వాడు ఫస్ట్ కార్ వీడియో క్లిప్ పంపిమను కదా, పంపిస్తలేడు. టూ డేస్ నుండి అడుగుతున్నా పంపిస్తలేడు. మరి వాడు అటు పోయి టూ డేస్ అవుతుంది. Sana ఎప్పుడు వెళ్ళిందో వాడు అప్పుడు బయట అడుగు పెట్టిండు. ఇప్పటిదాకా ఏం చేస్తున్నాడు ఏమన్నా అంటే ఆ పిల్లనే క్వశ్చన్ చేయాలి.
సరే అక్క, అక్క నమ్మకం లేకపోతే లైట్ తీసుకోర్రి.
నాకు క్లిప్ కావాలరా, నమ్మకం లేకపోతే నేను లైట్ తీసుకోవడానికి కాదు కదా నీతో ఇన్ని రోజులు నిన్ను గాలికి వదిలేయడానికి చూసుకోలేం కదా.
సరేనా?
నాకు క్లిప్ కావాలంటే క్లిప్ పంపి నువ్వు బరాబర్.
ఏంది కారు ఫోటో కావాలా?
కారు కాదు, నువ్వు కార్ పక్కన ఉండి నాకు క్లిప్ పంపి.
కార్ ఫోటో కాదు, కార్ లోపల కూర్చొని క్లిప్ పంపి.
అది నీ కారే కావాలి, పక్కన ఎవదో కారు కాదు. నీ కారు అద్దం పగులుంటుంది.
నా కారు మనకు తెలుసు కదా. సరే పలుగుంటదా?
అవును, లోపల అది అది పగలగొట్టినావు కదా నీకు బలిపెక్కి,
నా అది టీవీ ఎల్ఈడి వాళ్ళ కొట్టినా.
అది నాకు క్లిప్ కావాలి.
సరే
నాకు ఇప్పుడు ఐదు నిమిషాలలో ఈ వీడియోలో నేను అది కూడా ఇంక్లూడ్ చేస్తాను.
ఐదు నిమిషాలలో కాదు, నేను అక్కడికి పోవాలి.
నాకు వీడియో క్లిప్స్ కావాలి.
ఈ రోజైనా వస్తావా రావా?
వస్తా ఈరోజు.
ఆ పిల్లకి ఫోన్ చేసి మాట్లాడు, వీడియోలో ఏంది పరిస్థితి ఏంది, ఆ పిల్ల ఏడుస్తుంది.
నమ్మకం లేదు. ఏడుస్తుందిరా ఆ పిల్ల.
ఆ ఈరోజు ఆ వీడియో అప్లోడ్ అయితే చూసుకోరా సుల్లిగా, నీకు అన్ని నీకు కొంచెం కూడా సెన్స్ లేకుండా తయారవుతున్నావు.
సరే సరే
మాట్లాడుతావు మాట్లాడవు ఆ పిల్లతో? ఆ పిల్ల ఫోన్ చేసి ఎందుకురా కుక్క కసురుకుంటున్నావు ఎందుకురా?
నేను మాట్లాడాక
ఆ నీకు ఇన్ని రోజులు నచ్చిన ఇప్పుడు పర్సన్ ఇప్పుడు ఎందుకు సడన్ గా చెప్పకుండా ఇంటి ఇంటికే కదా పోయింది.
ఊకే తగ్గాలంటే తగ్గరు. మనిషికి మనిషికి ఒకటి అనేది ఉంటది, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా.
ఏముంది వీడి ఈగో గుద్దంతే.
తగ్గి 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 చిరాకు వచ్చేస్తుంది మనిషికి.
అమ్మో వీడికి ఇంత గణం.
ఊకే తగ్గాలంటే తగ్గరు. నువ్వు నా ప్లేస్ లో నువ్వు ఉన్నా సరే ఎవరున్నా సరే తగ్గరు.
అరే ఆ పిల్ల ఏ ఏడికి పోయిందా నిన్ను వదిలేసాడు.
పిల్ల ఎవరైనా ఉన్నాక ఆ పిల్ల గాని నువ్వు గాని నేను గాని ఆ పిల్ల ప్లేస్ లో నువ్వున్నా నేను తగ్గను. ఊకే గొడవలు తగ్గి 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 తగ్గి.
ఇప్పుడు ఆ పిల్ల ఏం చేసిందని నువ్వు తగ్గవు, నాకు ఆ రీజన్ కావాలరా.
మరి ఆ రీజన్ ముందు నుంచి చెప్పాలి నాకు. నేను అనేటువంటి ఒక కానీ ఉన్నాని
ఏమరా నువ్వు ఏమన్నా వేసుకో, దానికి ఫోన్ చేసి.
చెప్పకుండా చిత్రపూర్ వచ్చి పొద్దుగల ఏడేం వచ్చి సాయంత్రం దాకా ఉంటే నేను ఏమనుకోవాలి?
ఆ ఏమనుకుంటావు చిత్రపూర్లో ఏడుంటుంది మళ్ళీ అది దాన్ని లేదు, నువ్వు రెంట్లు తీసుకొని ఉన్నావు, దాని ఫస్ట్ నుండి ఏడుంది.
సడన్ వచ్చేసింది చెప్పకుండా చేయకుండా. అట్లా అంటే నువ్వు పొద్దున లేవగానే వచ్చేసి నేను ఏమనుకోవాలి? ఎందుకు అయింది, షూట్కోయిందా లేకపోతే ఏమైంది?
అవును ఏమైంది అమ్మ మరి వచ్చి మాట్లాడకు, నువ్వు వచ్చి నేను రింగు ఊదబెట్టినా
ఆ పిల్ల ఏమైనా బయటికి పోతుందా రా? అక్క దగ్గరకే కదా వచ్చేది.
కాదు. వీడు ప్రాంక్ కూడా అది
అరే అరే మీకు మీకు మైండ్ సెట్ లేవు ఫస్ట్. నేను అడిగే నేను అనేదానికి కాదు, నేను అనేదానికి
నీకు ఉందానా?
చెప్పు చెప్పు.
మీ దగ్గర ఫస్ట్ లేనే లేదు పాయింట్ మీకు.
ఉమ్.
పొద్దున ఎవడంగా లేసి వచ్చేసి ఎందుకు అయింది ఏంది నాకు చెప్పే చెప్పైతే పోవాలి కదా ఇంట్లోకి వెళ్ళి పోయేటప్పుడు.
నువ్వు అప్పుడు వంశీగన్ దగ్గర ఉంటే అది నువ్వు ఫుటేజ్ కోసం పోయినావు అని చెప్పేసి నువ్వు వీడికి వస్తావు అని చెప్పి ఆ పిల్లిటి వచ్చిందంట.
ఆ, అదే నాకు ఫోన్ అనేది చెయ్యాలి కదా. నేను బయటకు పోయేటప్పుడు నేను బయటకు పోతున్నా అని చెప్పిపోతా కదా.
సరే ఇప్పుడు కనుక్కున్నావా సాయి? ఇప్పుడు ఏమైంది, ఎవరికి హెల్త్ బాగాలేదు? First of all health issue అనుకుంటా నాకు తెలిసి, అది అందుకే అంతగానో ఏడుస్తుంది. ఎందుకంటే వీడియోలో చెప్పలేకపోతుంది. కనీసం నువ్వు పర్సనల్గా అనుకున్నావా?
వాళ్ళు
నువ్వు ఫోన్ చేసి ఏమైంది, ఎవరికి ఏమైంది, ఎవరికి మీ ఇంట్లో ఎవరికి బాగాలేదు అది చెప్పు ఫస్ట్ అని ఒక మాట అడుగుతా.
అడిగినా చెప్పలేదు, లైట్ తీసుకున్నా.
అన్నీ లైట్ తీసుకుంటావు నువ్వు, అన్నీ లైట్ తీసుకుంటావు,
అరే ఫస్ట్ ఆ క్లిప్ పంపి నీతో మాట్లాడి వేస్ట్ కానీ.
ఉమ్, సరే thank you.
ఉమ్, ఉమ్.
నీకు అదే కరెక్ట్ రా. మంచిగా చేసుకుంటావు చూసినా.
ఆ పిల్ల నువ్వు ఊకే ఏడిపిస్తూనే ఉండు, బాధ పెడుతూనే ఉండు పాపం.
సరేరా.
సరే అంటే ఆ బోసిడికి వెయిట్ ఫస్ట్.
మంచిది.
క్లిప్ ఒకవేళ వాడు పంపించినా పంపించకుండా కానీ కానీ వాడు కారుతో వస్తేనే మంచిది, లేకపోతే అది ముడ్డలు కలిపేస్తాను. అది ముందే సైక్ మీద ఉంది, మరీ మరీ చెప్పింది నాకు ఖచ్చితంగా కారు లేకపోతే అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సనా ఏం చెప్పింది ఏంది, దాన్ని కామెంట్లో వేసుకుంటుర్రు, ఇన్ని రోజులు లేనిది ముద్దులు పెట్టుకున్నప్పుడు లేనిది అన్నీ లేనిది ఇప్పుడు కొత్తగా వచ్చిందంటే యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో ఎవరికో హెల్త్ బాగాలేదు, అది సిచ్యువేషన్. కానీ అది వీడియోల మీదకి తీసుకొస్తలేదు. First time for the first time ఇప్పటికీ సనా పోయి ఫోర్ డేస్ అవుతుంది కంటిన్యూ. ఫోర్ డేస్ నుండి అది ఇక్కడ హై ఏంది ఇక్కడికి రాలేదు, మాతో మాట్లాడలేదు, ఓన్లీ కాల్లోనే ఉంది. అందుకే వీడియో క్లిప్ పంపించింది, దానికోసమే వీడియో కొడతాం.
ఆ దండలకి తినడానికి కారణం వాళ్ళ ఇంట్లో బాగాలేదు కదా ఈమె. అది కాక నువ్వు అట్లా ఏడా బయట ఉండి అట్లా ఏం చేస్తున్నావు?
ఇప్పటికే హెల్త్ బాగాలేదు, సడన్గా హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు నువ్వు ఇట్లా చేస్తే చుట్టుపక్కల ఏదో ఒకటి అంటారు.
ఇంట్లో కన్నా అది ఎక్కువ అయిపోయిందని నీకు అది ఇది అనుకుంటా.
అట్లనే ముద్దులు పెట్టుకోకుండా అడగలేరా అని అడకురు. అవి కూడా అయినాయి ఫైట్స్, అవి కూడా అవుతాయి కామన్గా. కామన్ ఏంది అసలు పెళ్ళి కాకముందు ఇవన్నీ చేస్తే ఎవడైనా ఆ ఇంట్లో ఎవ్వడు చుట్టుపక్కల పొడిచి పొడిచి చంపేస్తారు. ఆ విషయం మీకు అందరికీ తెలుసు. ఇది సనా ఏం చెప్పిందో కూడా వినండి ఒకసారి క్లారిటీగా. అట్లాంటి సాయిగాంధీ నేను తప్ప వాడి కార్ కోసం పోయినా లేదు, వచ్చాక చూస్తా. అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to our channel.
Gully పోలీసా?
A channel నాకు తెలియదు కానీ అది పెట్టేస్తాను.
కానీ ఛానల్.